ఏమిది, వంకాయలను ఆయుధములుగా ధరించి ఉన్నారు దుర్జనులు.
వంకాయ్, నోరు మూసుకుని ఏదో మూలపడి ఉండక నా గురించి మా ఇంటికి వెళ్ళి కాన్వాస్ చేస్తావా?
హతవిధి, బ్రతుకున్న బలుసాకు ఏరుకుని తినవచ్చును.
ఒరే, వంకాయలు కారుతో మాట్లాడుతుంది ఏంటి?
ఏమిటి మాస్టారు వెళ్ళిపోతున్నారు?
ఈ పట్టణము వదిలిపోయి యాచనము చేసుకుని బ్రతుకుటకు ఏకుచున్నాను.
అదేమిటి మాస్టారు, ఏం జరిగింది?
అటు తిలకించుము. నిన్న ఆ చంద్రము గృహమునకు పోయి అతని గురించి పెద్దలకు ఫిర్యాదు చేసి పగతో వాడు తన కౌరవ సైన్యముతో కాచి ఉన్నాడు.
మాస్టర్ గారు మీరేం భయపడకండి, సైకిల్ డిక్కీలో పెట్టి నాతో రండి.
చోదక, వెనక పెట్టి తెరువుము. వంకాయ్ ఆరు రౌడీ, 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 వంకాయ్ ఆరు.
జగమండివి, నిన్నే ఇంత అల్లరి చేశాడంటే ఇక మాలాంటి వాళ్ళనైతే. నిన్ను ఆడరౌడి ఆడరౌడి అని అరిచి అల్లరి చేశాడే. ఆడరౌడి అని అరిచి నాకు మంచి ఐడియా ఇచ్చాడు. వీడికి రౌడీలతోనే బుద్ధి చెప్పిస్తారు.
ఏం కళ్ళు కనిపించడం లేదా? సైకిల్ కట్టొస్తున్నారు.
ఏంట్రా కళ్ళు గిళ్ళు అంటున్నావు? పళ్ళు రాలిపోగలవు.
సైకిళ్ళ కడ్డొచ్చిన చాలక మళ్ళీ మాట్లాడుతున్నావంటే?
మాటలు సరిగ్గా రానికపోతే తోలు చేస్తాను, జాగ్రత్త.
స్టూడెంట్తో పెట్టుకోకు, జాగ్రత్త. మురళి మురళి, చంద్రాన్ని రౌడీలు సచ్చేడు చితకబాదేస్తున్నారు.
ఎక్కడా?
కాలేజీ దగ్గర. అక్కడ కొడితే ఇక్కడ అరుస్తావు ఎందుకు? అక్కడ పద.
అక్కడ కదా, పద పద.
కొడతావా?
అవును.
ఎక్కడ కొడతావు? చేతి మీద కొడతా. రాసుకోవాలి కదమ్మా. అయితే కడుపులో కొడతా. భోజనం చేయాలి కదమ్మా. అయితే కాలు మీద కొడతా. నడవాలి కదమ్మా. ఎక్కడ కొట్టాలి నేను చెప్తాను.
నేను రాంబాబుని. నా జోడు నా జోడు నా జోడు నా జోడు.
నువ్వా? ఏం బ్రదర్, నేను ఎప్పుడు అనుకోలేదు అమితాబ్ బచ్చన్ లా దడదడలాడించేశావు. అవసరం వచ్చినప్పుడు ఎవడైనా సరే అగ్గిరావులా మారిపోవాల్సిందే తమ్ముడు.
నేను కూడా గబ్బర్ సింగ్ లో పటపటలు అడించేసా.
గబ్బు సింగ్ లాగానా?
చోలే గబ్బర్ సింగ్.
ఓహో,
అత్తయ్య, పద్మను చూడటానికి సాయంత్రం పెళ్లి వారు వస్తున్నారు.
అలాగా, చాలా సంతోషం బాబు. ఎవరా అబ్బాయి?
గాంధీనగరంలో దక్షిణామూర్తి గారని అడ్వకేట్, వారబ్బాయి.
వాడా గోపాలంగాడు.
నీకు తెలుసా అబ్బాయి?
తెలియపోవడం ఏంటి, వాడు నా క్లాస్మేట్.
అబ్బాయి మంచివాడేనా?
వాడు బంగారమేనమ్మా. వాళ్ళ నాన్నే దక్షిణామూర్తి అని పేరుకు తగ్గట్టుగా దక్షిణ మాత్రం బాగా పుచ్చుకుంటాడు.
ఆయన ఎలాంటి వాడైతే మనకెందుకు, అబ్బాయి బుద్ధిమంతుడైతే అంతే చాలు.
అత్తయ్య, సాయంకాలం పెందలాడే మీరు మా ఇంటికి రావాలి.
నేనెందుకులే బాబు.
అదేంటి అత్తయ్య, మా ఇంట్లో నేను చేసే తొలి శుభకార్యం, పెద్దవారు మీరు దగ్గరుండి జరిపించాలి.
బాబు, మీ మామయ్య గారు పోయిన దగ్గర నుంచి నేను ఏ ఇంటికి ఏ శుభకార్యానికి వెళ్ళటం లేదయ్యా.
ఇది ఏ ఇంటి శుభకార్యం కాదు, ఏ ఇంటి శుభకార్యమే. మీరు అక్కడికి రాకపోతే ఆ పెళ్లి చూపులు ఈ ఇంట్లోనే మీ ముందే ఏర్పాటు చేస్తాను.
కరెక్ట్ బాబు గారు, ఆ తత్వం ఏదో ఇక్కడే ఏర్పాటు చేస్తే అమ్మ కూడా దగ్గరే ఉంటుంది.
మాకు ఒక్క నయా పైస కట్నం వద్దండి. కాకపోతే మావాడు చిక్కడపల్లిలో ఒక వెయ్యి గజాల స్థలం చూశానండి. అందుట్లో ఇల్లు కట్టించుకోవాలని ముచ్చట పడుతున్నాడు. అది మీరు కొనేశారనుకోండి.
ఏమండి, ట్యాంక్ బండ్ మొత్తం కొని పారేసాం అనుకోండి, వరుసగా క్వార్టర్స్ కట్టేసాం.
అబ్బాయి బస్సుల్లో ఆఫీస్కి వెళతానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాడండి. ఒక్క చిన్న లోనా కొనిచ్చారనుకోండి.
లోనా అంటే ఎరిగిముఖమా, దాని మీద డబ్బులు ఎలాగెళ్తారు? స్కూటర్ కొనిచ్చారనుకో, పెళ్ళి అయిన తర్వాత అమ్మాయిని కూడా వెనక్కి ఎక్కించుకుని తెచ్చుకుంటారు.
క్వార్టర్ కంటే లారీ అయితే బెటర్ అనుకుంటానండి. హోల్సేల్ గా మీ ఫ్యామిలీ అందరూ ఎక్కువ రేగొచ్చు.
నువ్వుండు మురళి. చూడండి మూర్తి గారు, పద్మ నాకు ఒక్కగానొక్క చెల్లెలు. నా శక్తికి తగినట్లు నగా నట్రా చేయించి ఘనంగా పెళ్లి జరిపిస్తాను. ఓ మంచి సైకిల్ పెళ్లి కొడుకు కానుక.
సైకిలా? సైకిల్ మీద తిరిగి రావడానికి మా వాడన్నా ప్యూన్ అనుకున్నారేమండి?
కానుకలు ఇచ్చి ఘనంగా పంపుతారని అమ్మాయి కాస్త ముదురనిపించినా పట్టించుకోలేదు.
ఏమ్మా, వెయ్యి గజాల స్థలం స్కూటర్ కొనిస్తే అమ్మాయి లేతగా మారిపోతుందా?
అదేమిటైనా అలా అంటున్నా?
అవునమ్మా, వాడన్న మాటలో తప్పే ఉంది.
తప్పే లేకపోతే ఆ సైకిల్ రిక్షాలో తీసుకొని మీ అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేయొచ్చుగా ఆ పిల్లని.
చేసుకునే వాళ్ళమేనమ్మా, కానీ పిల్లనిచ్చిన చోటు నుంచి పిల్లని తెచ్చుకోకూడదని.
మానేయడానికి చెప్పేసాకే కానీ.
చూడండి కేటు గారు, అదే అడ్వకేట్ గారు, ఇక మాటలు అనవసరం, తమరు దయచేయచ్చు. ఏ వ్యానో బస్సో కానుక ఇచ్చే సంబంధాన్ని చూసుకోండి, వెళ్ళండి.
ఇంకా కూర్చున్నారేంటండి, పదండి కుదరా.
బావగారు, మీరేం బాధపడకండి. మీకు అభ్యంతరం లేకపోతే పద్మని నేను పెళ్లి చేసుకుంటాను. అవును బావగారు, ఆడపిల్ల కన్నీరు తొడవటానికి అడ్డొచ్చే ఆచారాలు నేను పట్టించుకోను. పద్మని నేను మనసారా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. Thanks Murali, thanks. Padma, Padma, మరి ముందుగా నువ్వు నాకు పాలందివ్వాలట, అలా అని మా ఫ్రెండ్ చెప్పాడు. అయ్యో మర్చిపోయాను, పాలన్నీ నేను ఒక్కనే తాగేసేయకూడదట, కాసిన మిగిల్చి నీకు ఇవ్వాలట, అలా అని మా ఫ్రెండ్ చెప్పాడు. తీసుకో. పద్మ, నిన్ను పద్మ అని పిలవనా లేకపోతే పద్దు అని పిలవనా?
మీ ఇష్టం.
అయితే పద్దు అని పిలుస్తాను. ఇలా నా వైపుకు తిప్పుకోవాలంట, ఇలా దగ్గరకు తీసుకొని.
ఇది కూడా మీకు మీ ఫ్రెండే చెప్పాడా?
కరెక్ట్, నువ్వు ఇలా సిగ్గుపడతావని కూడా చెప్పాడు. అప్పుడు నీ గడ్డం కిందలా చేపెట్టి ఇలా పైకెత్తి, అరే నువ్వు ఇలా కళ్ళు మూసుకుంటావని కూడా చెప్పాడు. ఆ తర్వాత ఇలా మంచం మీద పడుకోబెట్టి, ఏంటి కరెక్టే, లైట్ తీసేయాలని కూడా చెప్పాడు.
పద్దు, ఆ తర్వాత ఏం చేయాలో వాడు చెప్పబోతుంటే నేనే తెలుసుకుంటానులే అన్నాను.